సంక్రాంతికి ముగ్గు వేయడం ఒక ఆచారం మాత్రమే కాదు, అది విజ్ఞానం కూడా. తెలుగువారి ఇల్లు తెల్లవారేది వాకిలి ఊడ్చే శబ్దంతో, కల్లాపి చెల్లి మట్టి వాసనతో. సంక్రాంతి వచ్చిందంటే చాలు మన వీధులన్నీ రంగురంగుల ముగ్గులతో కాన్వాసుల్లా మారిపోతాయి. కానీ ఫ్రెండ్స్, ఎప్పుడైనా ఆలోచించారా మన పెద్దవాళ్ళు గడప బయట ముగ్గు ఎందుకు వేయమన్నారు? అది ఇంటికి అందాన్ని తెస్తుందనా, లేక వచ్చే పోయే వారికి స్వాగతం పలకడానికా? అందం ఒక కారణమే, కానీ దాని వెనుక జీవావరణం మరియు మనస్తత్వ శాస్త్రం కూడా దాగి ఉన్నాయి. అవేంటో ఈరోజు తెలుసుకుందాం. ఈ రోజుల్లో మనం రకరకాల కెమికల్ రంగులు, శుద్ధ ముక్కలు వాడుతున్నాం. కానీ అసలైన సంప్రదాయం ప్రకారం ముగ్గును బియ్యం పిండితోనే వేయాలి. ఎందుకంటే ఆ పిండిని చిన్న చిన్న చీమలు, పురుగులు, పక్షులు ఆహారంగా తీసుకుంటాయి. మన రోజు మొదలవ్వడమే ఒక దానంతో మొదలవ్వాలి. మనతో పాటు ఈ ప్రకృతిలో ఉండే చిన్న జీవులు కూడా బతకాలి అనే గొప్ప ఉద్దేశమే భూతదయ. మనం వేసే ముగ్గు వేల జీవులకు ఆకలి తీర్చే అన్నం. ఇక రెండో కారణం సైన్స్ మరియు సైకాలజీ. మీరు గమనిస్తే మన ముగ్గుల్లో ఎక్కువగా జియోమెట్రిక్ ప్యాటర్న్స్ ఉంటాయి. చుక్కలు పెట్టడం, వాటిని ఒక క్రమ పద్ధతిలో కలపడం, దీన్ని చూసేవారికి వేసేవారికి మెదడులో ఒక రకమైన ఏకాగ్రత పెరుగుతుంది. ముఖ్యంగా మెలికల ముగ్గు చూసినప్పుడు మన బ్రెయిన్లో ఉండే అలజడి తగ్గి మనసు ప్రశాంతంగా మారుతుందని నిపుణులు చెబుతున్నారు. ఇది ఒక రకమైన ఆర్ట్ థెరపీ. ఇంటి ముఖద్వారం దగ్గరే నెగిటివ్ ఆలోచనలు పోయి పాజిటివ్ వైబ్రేషన్స్ రావడానికి ఇదొక టెక్నిక్. ఆధ్యాత్మికంగా చూస్తే ముగ్గు అనేది లక్ష్మీదేవికి ఆహ్వానం. ఎక్కడైతే ఇల్లు శుభ్రంగా ఉండి వాకిలి ముందు ముగ్గు ఉంటుందో అక్కడ లక్ష్మీ కళ ఉంటుంది అంటారు. అందుకే పండుగ రోజుల్లో గడపకు పసుపు కుంకుమ రాసి ముగ్గు వేసి దేవతలను ఆహ్వానిస్తాం. సో ఫ్రెండ్స్, రేపటి నుంచి ముగ్గు వేసేటప్పుడు వీలైనంత వరకు బియ్యం పిండి వాడటానికి ప్రయత్నించండి. ముగ్గు మధ్యలో ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మలు ఎందుకు పెడతారు? దీని వెనుక ఉన్న ఇంట్రెస్టింగ్ సైన్స్ ని రేపటి వీడియోలో చూద్దాం.